Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సమాజంలో మరొక కోణాన్ని ఆవిష్కరించేటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చిందండి. అయితే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. సమాజంలో విడాకులు ఎందుకని పెరుగుతున్నాయి? పోనీ ఇప్పటి నుంచే ఏమైనా ఉన్నాయా? కాదు, ఎప్పటి నుంచో నడుస్తూనే ఉన్నాయి. డబ్బున్న వాళ్ళ ఇంట్లో ఒకలాగా, డబ్బు లేని వాళ్ళ ఇంట్లో ఒకలాగా. ఇంతే, ప్రపంచంలో రెండే ఉన్నాయి. డబ్బున్న వాళ్ళ ఇంట్లో ఒకలాగా, డబ్బు లేని వాళ్ళ ఇంట్లో ఒకలాగా. విడాకులు అనేటువంటి దానికి కారణాలు 1.25 లక్ష. ఏమై ఉండొచ్చు? ఆరోగ్య కారణాలు, వ్యక్తిగత కారణాలు, అంటే ఇద్దరి మధ్యన మనస్పర్ధలు, ఇద్దరి స్వభావం పడకపోవడం, లేదంటే విద్యార్హతలు, అంతస్తుల తేడాలు, ఒక్కొక్కసారి కులం, ఒక్కొక్కసారి మతం, ఒక్కొక్కసారి ఇంకోటి, ఇంకోసారి ఇంకోటి, ఇంకోసారి ఎక్స్టర్నల్, ఇలాగా. అయితే ఈ విడాకుల ప్రహసనం అనేటువంటి దాంట్లో ఇటీవల కాలంలో ముఖ్యంగా కొంతమంది మాట్లాడుతున్నట్టుగా, అది ఎంత వాస్తవం ఉందని నాకైతే తెలియదు. నేను అన్నెసరిగా నేను కామెంట్ చేయకూడదు, నేనే కదా ఎవరైనా సరే చేయకూడదు. అమ్మాయిలు విడాకులు తీసుకోవాలి అంటే పెళ్ళి అవుతుంది, పెళ్ళైన తర్వాత నెల, 3 నెలల్లో, 6 నెలల్లో, ఏడాదో కాపురం చేస్తారు, గొడవలతోటే నడుస్తుంది. విడాకులకు అప్లై చేసిన తర్వాత అబ్బాయికి ఉన్నటువంటి ఇన్కంలో పోర్షన్, ఆస్తుల్లో పోర్షన్, అంటే భరణం, ఆలిమనీ అంటాం కదా, ఆ ఆల్మినీ కోసమే చాలామంది ఇలా చేస్తున్నారు అన్నటువంటి ఒక అపోహ. అది ఎంతవరకు వాస్తవం అనేది మీ అభిప్రాయాల్లో చెప్పాలి. ఇదైతే మరి ఎక్కడ జరిగిందో తెలియదు, పంజాబ్లో జరిగిందా ఆర్ ఎల్స్ నార్త్లోనే జరిగింది. మొత్తానికి ఇలాగే విడాకుల కోసం ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళారు. ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందని మీరే చూడండి. చూసారుగా, భర్తని చితక్కొట్టింది కోర్టు హాల్లోనే. కొడుతూ ఉంటే భర్తకి నొప్పి లేదా, ఏడవట్లేదా, ఎందుకు కొడుతున్నావు అని చెప్పి తిరగబడలేదంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా కొడుతూ ఉంటే సదరు భార్య నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నావురా అంటే కారణం ఏంటంటే అక్కడ వాళ్ళు చెప్పినటువంటిది, భరణం లేకుండా చేశాడు, నాకు ఆదాయం లేదు, నా పేరు మీద ఆస్తులు లేవు, ఏం లేవు, నేను భరణం ఎక్కడి నుంచి ఇవ్వను, నేను నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం కూడా లేదు, ఉద్యోగం కూడా ఎవరు ఇవ్వట్లేదు, ఎన్ని తిరిగినా నేను ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి భరణం అని అనేసరికి కోర్టు అడిగింది, ఏమ్మా ఏంటి సంగతి అంటే, ఇంతకీ సదరు భార్య సాఫ్ట్వేర్ ఇంజనీర్, హ్యాపీగా పని చేసుకుంటోంది, నెలకి దాదాపుగా 1,00,000 రూపాయల పైన సంపాదించుకుంటుంది. సంపాదించుకున్నటువంటి దాంట్లో ఇప్పుడు మళ్ళీ భర్తకు ఉద్యోగం లేకపోయినా ఏం లేకపోయినా భరణం మాత్రం ఇచ్చి తీరాల్సిందే అనేటువంటిది ఒక పాయింట్. అలాగే తన పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు, తను సంపాదించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఈ విడాకులకి అప్లై చేయడానికి ముందే కేసు తన నుంచి నోటీసులు రావడానికి వచ్చిన వెంటనేనో ముందో మొత్తానికి ఆస్తులన్నింటినీ తల్లి పేరు మీదకి బదలాయించేశాడు, తల్లికి రాసి ఇచ్చేశాడు ఆస్తులు.
తెలివితేటలు చాలా బాగున్నాయి అబ్బాయి అని చెప్పి చాలామంది మెచ్చుకుంటున్నారు. ఆస్తి రాకుండా చేశాడు, ఆస్తిలో వాటా రాకుండా చేశాడు, భరణం కూడా లేదు అని చెప్పి ఇప్పుడు ఆ కక్షతో కోర్టు వారు కూడా ఏకీభవించి భరణం లేదు ఏం లేదు అని అన్నంతో ఆ కక్షతోటి ఇప్పుడు సదరు వ్యక్తిని అంటే మాజీ భర్త గారిని కోర్టు హాల్లోనే కొడుతుందా మహిళామణి. ఇప్పుడు చెప్పండి, ఆ భర్త చేసిన దానికి ఈవిడ రియాక్షన్, మరి భర్త చేసింది కరెక్టా లేదంటే ఆవిడ చేసింది కరెక్టా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.